ఆంధ్రప్రదేశ్ TET dsc రెండు వేల ఇరవై నాలుగు ఉద్యోగమే లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులరా.
ఓకే, నమస్తే అండి. నేను మీ లోకనాథ్ రెడ్డి, తెలుగు మెథడాలజీ ఫ్యాకల్టీ. మరి మనం ఈ ర్యాపిడ్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో భాగంగా మరి ఈరోజు రేపు తెలుగు మెథడాలజీ అనేటువంటిది మనం తెలుసుకోబోతున్నాం. మరి టెట్లో అయితే ఆరు ప్రశ్నలు ఉంటాయి, ఆరు మార్కులు. dsc అయితే ఎనిమిది ప్రశ్నలు ఉంటాయి, నాలుగు మార్కులు. అంటే ఈ రెండు రోజులు క్లాసులు వినడం ద్వారా మీరు ఏకకాలంలో పది మార్కులను సాధించే విధంగా మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ముందుగా ఒక్కసారి మనం dsc సిలబస్ చూద్దాం. మరి dsc సిలబస్ మన యొక్క ఏపీ ఎస్జిటి వాళ్ళకి మొత్తం కూడా పది చాప్టర్లు చూపించాడు. మరి ప్రాథమిక స్థాయిలో భాషాభివృద్ధి అవగాహన అని చూపించి ఫస్ట్ చాప్టర్ తెలుగు భాషా బోధన ఉద్దేశాలు, విలువలు, లక్ష్యాలు, స్పష్టీకరణలు. రెండవది భాష, సమాజం, సాహిత్య ప్రక్రియలు. మూడు మాతృభాష స్వభావం, నిర్మాణం, ప్రాధాన్యత, భాషోత్పత్తి వాదాలు, ధ్వన్యుత్పత్తి స్థానాలు, ధ్వని అర్థ విపరిణామాలు. నెక్స్ట్ నాలుగు పాఠ్యపుస్తకాలు, బోధనా శాస్త్రంపై అవగాహన. ఇక టెక్స్ట్ బుక్ లక్షణాలు, కృత్యాధార పద్ధతి ఇవన్నీ తెలుసుకున్నాం. నెక్స్ట్ వచ్చి భాషా సామర్థ్యాలు, విద్యా ప్రమాణాలు అంటే ఎల్ఎస్ఆర్డబ్ల్యూ అకాడమిక్ స్టాండర్డ్స్ అనేటువంటిది. తర్వాత మీకు కంటెంట్లో కూడా విద్యా ప్రమాణాలను పెట్టారు, ఒకసారి గమనించండి. కాబట్టి డిఎస్సిలో కంటెంట్లో ఒక ప్రశ్న గ్యారంటీ అకాడమిక్ స్టాండర్డ్స్, మెథడాలజీలో ఒక ప్రశ్న గ్యారంటీ. గత డిఎస్సిలో అంటే మొత్తం కూడా మెంటర్షిప్ కొన్న వాళ్ళందరికీ కూడా నిన్నే బుక్స్ అన్నీ పార్సల్ చేసి మళ్ళీ మిగతా బుక్స్ కూడా పంపించడం జరిగింది. మరి మీ చేతిలో ఇప్పటికే తెలుగు ఉంటుంది కాబట్టి మీరు చూడండి, ఈ టాపిక్ అయిన వెంటనే గత డిఎస్సిలో అక్షరాల ముప్పై ప్రశ్నలు ఇచ్చారు. కాబట్టి ఇది కంటెంట్లోనే యూజ్ అవుతుంది, మెథడాలజీలో యూజ్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ వచ్చి ఆరో చాప్టర్ వచ్చి బోధనా పద్ధతులు, బోధనాభ్యసన ప్రక్రియల నిర్వహణ అనేటువంటిది. నెక్స్ట్ వచ్చి ఏడవది ప్రణాళిక రచన.
ఎనిమిది బోధనాభ్యసన సామాగ్రి, తొమ్మిది ఆంధ్రప్రదేశ్లో భాషాభివృద్ధి కార్యక్రమాలు, పది భాషా మూల్యాంకనం. ఎవరికైనా సరే ఇబ్బంది పెట్టే చాప్టరు, కఠినమైన చాప్టరు, కన్ఫ్యూజ్ అయ్యేటువంటి చాప్టరు, తెలిసి కూడా తప్పు పెట్టేటువంటి చాప్టరు భాషా మూల్యాంకనం అనే చాప్టర్. అయితే మనం ఇక్కడ అనవసర విషయం మాట్లాడనుకోవడం లేదు, కానీ నేను చెప్తున్నాను, మన dsc ఆన్లైన్ ఎగ్జామ్ ఒకే రోజు అనుకోండి, నేను కూడా ఇంత డెప్త్ చెప్పను. ఆన్లైన్ ఎగ్జామ్ ఎట్లా ఉంటుందంటే ఒక రోజు వచ్చిన ప్రశ్న మరొక రోజు పొరపాటున కూడా రాదు. కాబట్టి మనం చదివేటప్పుడు కొంచెం డెప్త్గా చదువుకోవాలి. కాబట్టి మీ దగ్గర మీ ముందర ఉన్నటువంటి మెటీరియల్లో నా క్లాస్ రూమ్ నోట్స్ ఏది కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. అక్కడ ఏదైనా ఎక్స్ట్రా ఉంటే నేనే చెప్తాను, అది ఏదైనా స్కూల్ అసిస్టెంట్ ఉన్నా మీరు చదవని అవసరం లేదున్నా, తక్కువ టైం మనకు పోస్ట్ పోన్ అయ్యే పరిస్థితులు లేవు. కాబట్టి ఈ తక్కువ సమయంలోనే మనం విజయం సాధించే విధంగా ఈ రెండు రోజులు కూడా హండ్రెడ్ పర్సెంట్ పది చాప్టర్లు సిలబస్ కంప్లీట్ చేయడానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తాను. ముందుగా మరి భాషా మూల్యాంకనం అనేటువంటి చాప్టర్ మరి గతంలో పదహారు రోజులు జరిగింది. అప్పుడు పది ప్రశ్నలు ఉండేవి గత డిఎస్సిలో. అక్షరాల నలభై మూడు క్వశ్చన్లు వచ్చాయి మూల్యాంకనంలో. ఎందుకు నలభై మూడు వచ్చాయంటే డిఫరెంట్ సెషన్స్ జరగడం వల్ల ఒక్కొక్క సెషన్లో రెండు మూడు క్వశ్చన్లు కూడా మూల్యాంకనం పైన అడిగారు. మరి ఇక్కడ భాషా మూల్యాంకనం అనే చాప్టర్లో భాగంగా మనం అసలు ఈ చాప్టర్ అర్థం కావాలి అంటే ముందుగా మనం ఐదు పదాలకి అర్థం తెలుసుకోవాలి, ఆ ఐదు పదాలకి తేడా కూడా తెలుసుకోవాలి. ఐదు పదాలకి అర్థం తెలుసుకోవాలి, ఆ ఐదు పదాలకి తేడా కూడా తెలుసుకోవాలా. అదే నికష, రెండు పరీక్ష, మూడు మాపనం, నాలుగు మదింపు మదింపు ఐదు మూల్యాంకనం. ఫస్ట్ నువ్వు ఏ మెథడాలజీ అయినా సరే చదివేటప్పుడు తప్పనిసరిగా ఈ ఐదు పదాలకు అర్థం తెలుసుకోవాలి. ఈ ఐదు పదాలకు తేడా తెలుసుకుంటేనే నీకు ఈ చాప్టర్ మొత్తం కూడా అర్థమవుతుందనే విషయాన్ని గమనించాల. కాబట్టి ఇప్పుడు అన్నీ కూడా మనం ఒకే అర్థంలో వాడుతూ ఉంటాం, నికష, పరీక్ష, మాపనం, మదింపు, మూల్యాంకనం అనేటువంటిది. కానీ ఇవన్నీ కూడా ఇవి మూల్యాంకనంలో అంతర్భాగాలే కావచ్చు, కానీ వేటికవే ప్రత్యేకంగా ఉంటాయి. కాబట్టి ఒకదానికి మరొకదానికి ఎంతో కొంత భేదం ఉంటుంది. మరి ఇప్పుడు ఒక్కొక్క పదాన్ని గురించి డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఎందుకంటే లెసన్ చెప్పేటప్పుడే గతంలో క్వశ్చన్ ఎక్కడ ఇచ్చారో కూడా నువ్వు అక్కడ మెటీరియల్ కూడా చెక్ చేసుకోవచ్చు, ఎక్కడ క్వశ్చన్ ఇచ్చారో కూడా నేను చెప్పేస్తాను. ఇప్పుడు ఇక్కడ నికష, నికషలో ఒకే ఒకే క్వశ్చన్ ఇచ్చారు డిఎస్సిలో, ఆడ ఒక బాక్స్ పెట్టి పెట్టుంటాం. అంటే ఏం చెప్పుంటారో మళ్ళీ లెసన్ చెప్పి నాకు చెప్తాను.
మరి ఈ నికషని ఆంగ్లంలో టెస్ట్ అంటారండి. నికషను ఆంగ్లంలో టెస్ట్ అంటారు. ఈ టెస్ట్ అనేటువంటి ఆంగ్ల పదము టెస్టమ్ అనేటువంటి లాటిన్ భాషా పదం నుంచి పుట్టిందండి. టెస్టమ్ అనేటువంటి లాటిన్ భాషా పదం నుంచి ఈ యొక్క టెస్ట్ అనే ఆంగ్ల భాషా పదం పుట్టింది. మరి నికష అనేది సంస్కృత పదం. నికష అనేటువంటి సంస్కృత పదము. మరి నికషని ఆంగ్లంలో టెస్ట్ అంటారు. ఈ టెస్ట్ అనేటువంటి ఆంగ్ల భాషా పదము టెస్టమ్ అనేటువంటి లాటిన్ భాషా పదం నుంచి పుట్టింది. మరి ఇక్కడ టెస్టమ్ అని అంటే అర్థం ఏంటంటే some special type of some special type of earthen pot, some special type of earthen pot. దీనికి ఏమని అర్థం అంటే ఒక విధమైన మూస అని అర్థం అండి. ఒక విధమైన మూస అని దీనికి అర్థం. అంటే ఏంటి సార్ అంటే, మామూలుగా మనం ఇప్పుడు ఎండాకాలం మొదలైపోయింది అప్పుడే మనం ఎండాకాలంలో ఏం చేస్తామంటే చలివేంద్రాలు పెడతాం. చలివేంద్రాలు పెట్టేటప్పుడు ఏం చేస్తాము? మంచినీళ్ళు కుండల్లో నీళ్లు పెడతాం, బిందెల్లో పెట్టాం. బిందెలు పెడితే ఎత్తుకెళ్ళిపోతారు. కాబట్టి మట్టి కుండల్లో నీళ్లు పెడతాం. మరి ఆ మట్టి కుండలో నీళ్లు పెట్టినప్పుడు దుమ్ము ధూళి పడకుండా ఉండడం కోసం దాని మీద బరువైనటువంటి మట్టి పాత్ర పెడతాము. దాన్నే మా రాయలసీమ స్లాంగ్లో మూకుడు అంటాం. బరువైనటువంటి మట్టి పాత్ర, దాన్నే మూస అంటారు. ఆ రోజుల్లో తక్షశిల, నలంద, కాంచీపురం వీటినంతా కూడా ఏమనేవాళ్ళు అంటే ఘటికా స్థానాలు అనేవాళ్ళు. ఘటిక అంటే కొండ, అంటే మట్టితో చేసినటువంటి కొండ, ఘటికా స్థానాలు అనేవాళ్ళు. ఆ రోజుల్లో గురువు శిష్యుణ్ణి ఎలా టెస్ట్ చేసేవాడంటే, ఆ రోజుల్లో గురువు శిష్యుణ్ణి ఎలా టెస్ట్ చేసేవాడంటే అక్కడక్కడ కూడా చెట్ల కింద మట్టి కుండలు పెట్టేవాళ్ళు, ఈ గటికలు పెట్టేవాళ్ళు. దాని లోప బూర్జు పత్రాలు, తాటాకు పత్రాల కోసం పేపర్లు పెట్టేవాళ్ళు. ఇప్పుడు లాగా పేపర్ పెన్ విధానం లేదు కదా. అక్కడక్కడ బూర్జు పత్రాలు, తాటాకు పత్రాలు ఆ యొక్క కుండ లోపల పెట్టేవాళ్ళు. అవి ఎక్కడ ఎగిరిపోతాయని దాని మీద ఈ మూత, ఈ మూస ఇది పెట్టేవాళ్ళు.
ఆ శిష్యుడు ఏం చేసేవాడంటే అక్కడికి వెళ్ళి ఆ మూత తీసి పక్కకు పెట్టి ఆ యొక్క దాంట్లో ఉన్న క్వశ్చన్ పేపర్లకు ఆన్సర్ చెప్పాడు అంటే ఆ రోజుల్లో శిష్యుడు పాస్ అయినట్లు లెక్క. ఆ రోజుల్లో గురువు శిష్యుడిని అలా టెస్ట్ చేసేవాడు. కానీ నేటి ఆధునిక యుగంలో టెస్ట్ అంటే నికష అంటే అర్థం మారిపోయింది. మరి క్లియర్గా రాస్తాను చూడండి. నికష అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్, నాలుగు లైన్లు రాస్తాను. తరగతిలో ఉపాధ్యాయుడు బోధించిన అంశం, తరగతిలో ఉపాధ్యాయుడు బోధించిన అంశం విద్యార్థులకు అర్థం అయ్యిందో లేదో, విద్యార్థులకు అర్థం అయ్యిందో లేదో, విద్యార్థులకు అర్థం అయ్యిందో లేదో తెలుసుకోవడానికి తెలుసుకోవడానికి ఉపయోగపడేది నికష. ఉన్నది ఉన్నట్టుగా కంపల్సరీ నేర్చుకోవాలి, బట్టి పట్టద్దని నేను ప్రాక్టికల్గా చెప్తాను. నికష అంటే నేను కూడా ఒక లైన్ చెప్తాను, వెంటనే క్వశ్చన్ వేస్తాను. ఏంటి సారు ఒక లైన్ చెప్తాడు క్వశ్చన్ వేస్తాడంటే, అంటే నేను మిమ్మల్ని ఇక్కడ ఏం చేస్తున్నానంటే టెస్ట్ చేస్తున్నాను అనమాట. అంటే నేను చెప్పింది మీకు అర్థమైందా లేదా అని చెప్పి. అంటే ఇక్కడ నికష అంటే ఏం రాస్తాను చూడండి, తరగతి గదిలో ఉపాధ్యాయుడు బోధించిన అంశం విద్యార్థులకు అర్థం అయ్యిందో లేదో అని తెలుసుకోవడానికి ఉపయోగపడేదాన్ని ఏమంటారు అంటే ఏమని పెట్టాలి? నికష అని పెట్టాలి. అయితే ఈ నికష అనేటువంటిది స్వల్పకాలంలో నిర్వహించడానికి అనువైనది. స్వల్పకాలంలో నిర్వహించడానికి అనువైనది. స్వల్పకాలంలో నిర్వహించడానికి అనువైనది. మళ్ళీ వివరిస్తాను ఏంటి స్వల్పకాలం అంటే. ఇంకా చెప్పాలంటే ఒక అంశాన్ని ఒక అంశాన్ని బోధించడానికి ఒక అంశాన్ని బోధించడానికి అనువైనది. ఒక అంశాన్ని బోధించడానికి అనువైనది అంటే ఇక్కడ ఇక్కడ ఇది ఇచ్చాడు కావాలంటే డిఎస్సిలో మీ ముందరనే బుక్ ఉంటుంది, చూసుకొని కావాలంటే. ఏమని ఇచ్చాడు ఎగ్జామ్లో గత డిఎస్సిలో? ఒక అందరూ ఇది అడుగుతున్నారు, ఒక అంశాన్ని బోధించడానికి టెస్ట్ అవుట్లు అవుతుంది సార్ అని చెప్పి. ఏమి లేదండి, unit test one, unit test two, unit test three, unit test four అంట. అయితే ఇక్కడ జాగ్రత్తగా చూడండి, ఒక అంశాన్ని బోధించి వెంటనే పరీక్షించవచ్చు, అందువల్ల దీన్ని స్వల్పకాలంలో నిర్వహించడానికి అనువైనది.
మరి ఏమడిగాడు ఒకరోజు మనకు dsc, ఒక అంశాన్ని బోధించి స్వల్పకాలంలో నిర్వహించడానికి అనువైనదని ఇచ్చాడు. వెరీ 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 ఇంపార్టెంట్ ఈ లైన్. కానీ మీరు బట్టి పడతారో ఏం చేస్తారో మీరు గుర్తుపెట్టుకోవాల్సిందే. కాబట్టి స్వల్పకాలంలో నిర్వహించడానికి అనువైనది నికష. ఇంకా చెప్పాలంటే ఒక అంశాన్ని బోధించడానికి అనువైనది, ఒక చిన్న టాపిక్, ఒక యూనిట్ ఇలా బోధించడానికి. అయితే ఈ నికషలు అనేటువంటివి సాంప్రదాయబద్ధమైనవి కావు. నికషలు అనేటువంటివి సాంప్రదాయబద్ధమైనవి కావు. అంటే సాంప్రదాయబద్ధమైనవి వచ్చి పరీక్షలండి, సాంప్రదాయబద్ధమైనవి వచ్చి పరీక్షలు. కానీ ఈ యొక్క నికషలు అనేటువంటివి సాంప్రదాయబద్ధమైనవి కావు. ఏంటి సార్ సాంప్రదాయాలు అంటే? మామూలుగా సాంప్రదాయం అంటే నికష ముందే చెప్పనవసరం లేదు. పరీక్ష అనుకోండి, మూడు నాలుగు నెలలకు ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా, ఎన్ని మార్కులకో చెప్పాలా, టైం టేబుల్ ఇవ్వాలా, ఎన్ని గంటలకు ఎగ్జామ్ చెప్పాలా, ఇలా అన్ని సాంప్రదాయాలు పాటించేదాన్ని పరీక్ష అంటారు. క్వార్టర్లీ మూడు నెలల పరీక్ష, ఆరు నెలల పరీక్ష, సంవత్సరిక పరీక్ష, వార్షిక పరీక్ష అంటాం. Quarterly examinations, half yearly examinations, annual. ఇది అట్లా కాదు, unit test one, unit test అంటే ఒక పాఠం అయిన వెంటనే కూడా నిర్వహించవచ్చు. డైలీ టెస్ట్ అంటాం కదా. అయితే ఇంకోటి చెప్తాను చూడండి, అంతెందుకు మనం టెట్ అంటున్నాం. మరి టెట్కి నిన్నటితోనే సైట్ కూడా క్లోజ్ అయిపోయింది, ఇరవై ఏడు నుంచి ఎగ్జామ్స్ అంటున్నారు. మరి టెట్ అంటే అబ్రివేషన్ ఏంటి? Teacher eligibility test. అక్కడే ఉంది టెస్ట్ అని. నువ్వు దీనిపైన కోర్టుకి వెళ్ళినా కూడా వాయిదా అయ్యేది ఎగ్జామ్, ఎందుకంటే అక్కడే టెస్ట్ అని ఉంది కదా. టెస్ట్ అంటేనే స్వల్పకాలంలో నిర్వహించబడేది. అలా నోటిఫికేషన్ ఇచ్చాడు, వన్ వీక్ కూడా లేదు గ్యాప్. అప్లై చేసిన కాడి నుంచి వన్ వీక్ కూడా గ్యాప్ లేదు. ఏం చదవాలో ఏం రాయాలో కూడా అర్థం కావట్లేదు. కాబట్టి ఇక్కడ ఏంటంటే నువ్వు కోర్టుకి వెళ్ళినా కూడా వాయిదా అయ్యారు టెట్, ఎందుకంటే అక్కడే ఉంది T TET, T for test, teacher eligibility test. Test అంటేనే స్వల్పకాలంలో నిర్వహించడానికి అను. డైలీ టెస్ట్ ఈ రోజు పెడతా, ఈ రోజు అంతా లెసన్ చెప్తాం, రేపు డైలీ టెస్ట్ పెడతాం. కాబట్టి ఈ నాలుగు లైన్లను యాజ్ it ఈజ్గా గుర్తుపెట్టుకోవాలి. డిఎస్సికి టైం ఇవ్వాలండి, డిఎస్సికి కనీసం తొంభై రోజులు ఇవ్వాలి. అది దానికోసం వెళ్ళొచ్చు మన కోర్టుకి, ఎందుకంటే అది ఎగ్జామినేషన్ కాబట్టి. dsc అనేది ఎగ్జామినేషన్. తర్వాత నికషకి పరీక్షకి తేడా ఏంటంటే ఇక్కడ బోధించిన అంశాలని అడుగుతారు. మీకు సిలబస్లో ఏం చూపించారో వాటి నుంచే క్వశ్చన్లు వస్తాయి టెట్లో. కానీ డిఎస్సిలో సిలబస్తో సంబంధం లేకుండా ఒక్కొక్కసారి క్వశ్చన్లు ఇవ్వచ్చు. కాబట్టి ఈ నికష అంటే తప్పనిసరిగా ఈ నాలుగు పదాలు గుర్తుపెట్టుకోవాలా. అయితే ఇంకా ప్రామాణిక నికష, అప్రమాణిక నికష అని ఉంటుంది. ఇప్పుడు అంత టైంలో అవేం అడగరు స్కూల్ అసిస్టెంట్స్ స్థాయి. వాటి గురించి తెలుసుకోవాలంటే మీకు రికార్డెడ్ క్లాసెస్ పెట్టుంటారు. ఒకవేళ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయితే అది చూసుకుంటే సరిపోతుంది. కానీ ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవి చూసుకుంటే చాలు. తర్వాత మళ్ళీ చెప్తాను, అన్ని పదాలు పోల్చి చెప్పాలా. మరి ఇంతసేపు మనం నికష అనేటువంటి పదాన్ని గురించి చూసాం. నెక్స్ట్ వచ్చి పరీక్ష. మరి ఈ పరీక్షను ఏమంటారు అంటే ఎగ్జామినేషన్ అంటారు.
ఎగ్జామినేషన్ అంటారు. ఈ ఎగ్జామినేషన్ అనేటువంటి ఆంగ్ల పదము ఎగ్జామైన్, ఎగ్జామైన్ అనేటువంటి లాటిన్ పదం నుంచి పుట్టిందండి. ఎగ్జామైన్ అనేటువంటి లాటిన్ పదం నుంచి పుట్టింది. ఇక్కడ ఎగ్జామైన్ అంటే అర్థము the pointer of balance, the pointer of balance, the pointer of balance, త్రాసులోని ముళ్ళు లేదా సూచి, త్రాసులోని ముళ్ళు లేదా సూచి అంటే ఏంటి సార్ అంటే మళ్ళీ చెప్తున్నాను, పరీక్ష. పరీక్షను ఎగ్జామినేషన్ అంటాం. పరీక్షను ఏమంటామంటే ఎగ్జామినేషన్ అంటాం ఆంగ్లంలో. ఈ ఎగ్జామినేషన్ అనేటువంటి పదము ఏ లాటిన్ పదం నుంచి పుట్టిందంటే ఎగ్జామైన్ అనేటువంటి లాటిన్ పదం నుంచి పుట్టింది. మరి ఎగ్జామైన్ అంటే ఆ పదానికి ఏం అర్థం అంటే ఈ యొక్క దీనికి మూలమైన పదం ఎగ్జామైన్కి మూలమైన పదం ఎగ్జామెన్, ఎగ్జామెన్. మరి ఎగ్జామెన్ అన్నా ఎగ్జామైన్ అంటే దీనికి ఏమని అర్థం అంటే the pointer of balance, అంటే దీన్ని త్రాసులోని ముళ్ళు లేదా సూచి అంటారు. ఏంటి సార్ అంటే నువ్వు ఇప్పుడు రోడ్డు పైకి వెళ్ళావు, రోడ్డు పైన తోపుడు బండ్ల పైన కూరగాయలు పండ్లు అమ్ముతున్నారు. నువ్వేం చేస్తావంటే నాకు ఒక కేజీ యాపిల్ కావాలా లేదా ఒక కేజీ కూరగాయలు కావాలన్నా. కేజీ అనగానే అతను ఏం చేస్తాడంటే త్రాసులో ఒకవైపు కేజీ గుండు పెడతాడు ప్రామాణికం, దాని ఒకవైపు వెయిట్ వేస్తాడు. మరి ముళ్ళు ఎక్కడికి వచ్చినప్పుడే ఇది సరైన పరీక్షకు గురైనట్లు, మధ్యలోకి వచ్చినప్పుడే అది సరైనటువంటి పరీక్షకు గురైనట్లు. అలానే విద్యార్థులకు కొన్ని ప్రమాణాలను నిర్ణయించి వారి విద్యా సముపార్జన స్థాయి నిర్ణయించిన విద్యా ప్రమాణాలతో సరితూగుతున్నదా లేదా అని తెలిపేటువంటి దాన్నే పరీక్ష అంటారు. ఇప్పుడు రాస్తాను చూడండి. పరీక్ష అంటే విద్యార్థులకు విద్యార్థులకు కొన్ని ప్రమాణాలను నిర్ణయించి విద్యార్థులకు కొన్ని ప్రమాణాలను నిర్ణయించి విద్యార్థులకు కొన్ని ప్రమాణాలను నిర్ణయించి వారి విద్యా సముపార్జన స్థాయి వారి విద్యా సముపార్జన స్థాయి నిర్ణయించిన విద్యా ప్రమాణాలతో నిర్ణయించిన విద్యా ప్రమాణాలతో నిర్ణయించిన విద్యా ప్రమాణాలతో సరితూగుతున్నదా లేదా, సరితూగుతున్నదా లేదా అని తెలిపేది పరీక్ష. సరితూగుతున్నదా లేదా అని తెలిపేది పరీక్ష అని తెలిపేది పరీక్ష. జాగ్రత్తగా చూడండి. విద్యార్థులకు కొన్ని అకాడమిక్ స్టాండర్డ్స్ ఆధారంగా ఉంటుంది. పబ్లిక్ ఎగ్జామినేషన్స్, క్వార్టర్లీ ఎగ్జామినేషన్, మూడు నెలల పరీక్ష, ఆరు నెలల పరీక్ష. అంటే విద్యార్థులకు కొంతకాలం బోధించిన తర్వాత, ఒక నిర్ణీత పాఠాలు అయిన తర్వాత మరి అనుకున్న విద్యా ప్రమాణాలు, మనం నిర్ణయించిన విద్యా ప్రమాణాలకి వాడు నేర్చుకున్న దానికి ఏమైనా సరితూగుతున్నదా లేదా అని కొంతకాలం తర్వాత తెలుసుకోవడాన్నే మనం ఏమంటామంటే పరీక్ష అంటాం. అయితే ఈ పరీక్షలు అనేటువంటివి సాంప్రదాయబద్ధమైనవి. పరీక్షలు అనేటువంటివి సాంప్రదాయబద్ధమైనవి. అంటే పరీక్షలు అనేటువంటివి సాంప్రదాయబద్ధ అంటే ఇప్పుడు టెన్త్ క్లాస్ పబ్లికేషన్ ఎగ్జామ్స్ మార్చి, కానీ నవంబర్లోనే తేదీలు ప్రకటించారు. ఏమని? ఆరు పేపర్లే ఉంటాయి, తెలుగు పేపర్ వంద మార్కులకు ఉంటుంది అని చెప్పి నాలుగు నెలలకు ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అంటే అన్ని సాంప్రదాయాలు పాటిస్తారు. ఏ రోజు తెలుగు పేపర్ ఉంటుంది, ఏ రోజు హిందీ ఉంటుంది, ఏ రోజు ఇంగ్లీష్ ఉంటుంది, ఏ రోజు మ్యాథ్స్ ఉంటుంది, ఏ రోజు సైన్స్ ఉంటుంది, ఏ రోజు సోషల్ ఉంటుంది, ఏ పేపర్ ఎన్ని మార్కులు, సైన్స్ పేపర్లో రెండు బుక్ షీట్లు ఉంటాయి, ఒకే రోజు రాయాలి, రెండు విడివిడిగా రాయాలి, ఎన్ఎస్ సపరేట్గా పిఎస్ సపరేట్గా అని నాలుగు నెలలకు ముందే అన్ని టైం టేబుల్, ఎన్ని గంటలకి ఎన్ని మార్కులకి అన్ని సాంప్రదాయాలు పాటించి నిర్వహించేదాన్ని ఏమంటారంటే పరీక్ష అంటారు. మనం ఎంత చెప్పినా అక్కడ ఒక ఏ నిర్వచనాలు ఇచ్చి ఉంటారు, అవి మనవి కాదు, స్కూల్ అసిస్టెంట్వి, కానీ మీకోసం పెట్టి పెట్టాము అక్కడ. అవి కావాలంటే మీరు ఇంకా రికార్డెడ్ క్లాసులు వింటే దొరుకుతాయి. అది ఏమని చెప్పండి, ఎడ్వర్డ్ కార్పెంటర్ పరీక్షల్లో విజయం నిజమైన మేధో సంపదకి కొలమానం గీటురాయి కాదు. అవేమి ఎవరో అది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే ఇస్తారు, ఎస్జిటికి ఎవరో మళ్ళీ నేను చెప్పలేదు అనుకోబోతారు. కాబట్టి నేను ఇక్కడ చెప్తున్నాను చూడండి. అయితే మనం ఎంత చెప్పినా కూడా గత డిఎస్సిలో ఎస్జిటికి అవుట్ ఆఫ్ సిలబస్ నుంచి ఒక క్వశ్చన్ అడిగాడు. మీకు అక్కడే బాక్స్లో పెట్టుంటాను. ఏం చెప్పుంటా అంటే పరీక్షా విధానం అనేది అని ఇచ్చాడండి. పరీక్షా విధానం అనేది పరీక్షా విధానం అనేది అని ఏమని ఇచ్చాడంటే సాక్ష్యాధారాలను సేకరించు పద్ధతి. సాక్ష్యాధారాలను సేకరించు పద్ధతి. మరి సాక్ష్యాధారాలను సేకరించు పద్ధతే ఈ యొక్క పరీక్ష. పరీక్షలో క్వశ్చన్స్ రాయాలంటే ఆన్సర్స్ ఇంటర్నెట్ ద్వారా కానీ ఇంకెటైనా సేకరించాలి, బుక్లో ఉన్నట్టే రాయకూడదు. వాడు కొన్ని సాక్ష్యాధారాలు సేకరించి రాస్తాడు. ఆ విధంగా అడిగాడు దీన్ని. కాబట్టి మీరు ఎక్కడికైనా చూడండి, అకాడమీ పుస్తకాలు కనిపించదు. మన ఎస్జిటికే ఇచ్చాడు. ఏమి ఇచ్చాడంటే పరీక్షా విధానం అనేది కింద ఆప్షన్లో మూల్యాంకనానికి ఉపయోగపడేది, పునర్విమర్శకు ఉపయోగపడేది, ఇలా రకరకాలుగా ఇచ్చాడు. కాబట్టి పరీక్షా విధానం అనేది దేన్ని సేకరించే పద్ధతి? సాక్ష్యాధారాలను సేకరించే పద్ధతి. లాస్ట్లో ఐదు పదాలను పోల్చి చెప్తాను, ఒక ఎగ్జాంపుల్ తీసుకొని మీ పర్మిషన్తో, అప్పుడు ఇంకా క్లారిటీ వస్తుంది. ఎందుకంటే నువ్వు మెటీరియల్ చదవడం కన్నా నేను చెప్పినాక చదవండి. ఈ రెండు రోజుల్లో మీకు టోటల్ మెథడాలజీ పైన హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ పట్టు వచ్చేస్తుంది. ఏ బుక్ వచ్చేసింది కనుక మనం ఆన్లైన్తో ఏం పని మాత్రం అనుకోబాకండి. నేను చెప్పినాక చదవండి. నా క్లాస్ వల్ల మీకు ఎంత మేలు జరుగుతుందో అది మిగతా మెథడ్స్ కూడా యూజ్ అవుతుంది అనే విషయాన్ని అభ్యర్థులు గమనించాలి. ఓకే, ఇప్పుడు రెండు చూసాం. ఒకటి నికష, రెండు పరీక్ష.
ఆంధ్రప్రదేశ్ టెట్ dsc రెండు వేల ఇరవై నాలుగు ఉద్యోగమే లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులరా,
రెండు వేల ఇరవై రెండు టెట్ ఫలితాలలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్తో పాటు వెయ్యికి పైగా ర్యాంకులు సాధించి ప్రభంజనం సృష్టించిన ఎస్ఎన్ఎస్ publications.
రెండు వేల ఇరవై నాలుగు టెట్ dsc లక్ష్యంగా C A T knowledge acquisition test series ప్రోగ్రామ్ను మీ ముందుకు తీసుకువచ్చింది.
ఈ టెస్ట్ సిరీస్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలి అనుకుంటే Android and iOS Play Store నుండి ఎస్ ఎగ్జామ్స్ అడ్డా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన numbers.
Six two eight one seven four seven three six nine and nine zero nine seven five double eight triple nine.